అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కానుకల డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతోందండి. మనకు సంక్రాంతి లోపుగా ఈ చంద్రన్న కానుకలను అయితే డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలేంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పండగ, తొలి సంక్రాంతి పండగ అయితే జరుపుకుంటోందండి. ఈ తొలి పండగ జరుపుకుంటున్న సందర్భంగా మన రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ చంద్రన్న కానుకలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ చంద్రన్న కానుకగా చంద్రన్న కిట్ను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ కిట్లో 2 చీరలు అయితే ఇవ్వబోతున్నారండి మహిళలందరికీ. ఇక అంతేకాకుండా 9 రకాల సరుకుల్ని కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకు ఆల్రెడీ బియ్యం డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందన్నమాట రేషన్ దుకాణాల్లో. ఇక త్వరలోనే ఈ చంద్రన్న కిట్లను ప్రజలందరికీ అందించబోతున్నారండి. మనకి ఈ చంద్రన్న కానుకలో ఏమేమి ఉంటాయి అంటే గోధుమ పిండి, నూనె, నెయ్యి, బెల్లం, శనగపప్పు, కందిపప్పు ఇట్లా మొదలైన సరుకులు అయితే ఉంటాయండి. ఈ సరుకులన్నీ మనకు ఉచితంగానే అందించబోతోంది కూటమి ప్రభుత్వం. వీటితో పాటుగా 2 చీరలను కూడా మనకు మహిళలకైతే సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారండి. గతంలో టీడీపీ గవర్నమెంట్ 2014లో అధికారంలో ఉన్నప్పుడు ఈ చంద్రన్న కానుకనైతే ఇచ్చేవాళ్ళనమాట సంక్రాంతి పండక్కి. దాన్నే ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం. మనకు ఈ జనవరి 14వ తేదీన మనకు సంక్రాంతి పండగ అయితే ఉంది కదండి. ఈ పండగ లోపుగా ఈ చంద్రన్న కిట్లను అయితే అందజేయబోతున్నారు. మనకు క్రిస్మస్కి క్రిస్టియన్స్కి అయితే ఇస్తారండి. అలాగే ముస్లిమ్స్కి రంజాన్ పండగకి అయితే ఇస్తారు. ఇక హిందువులకు వచ్చేసి సంక్రాంతి పండగకి సంక్రాంతి కానుకనైతే ఇవ్వబోతున్నారండి. ఇక మహిళలందరికీ గుడ్ న్యూస్ అయితే అందించబోతోందండి కూటమి ప్రభుత్వం. ప్రతి మహిళకు 1500 రూపాయలు adabidda nidhi పథకం కింద అందిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించిందండి. అలా ప్రకటించిన విధంగానే ఇప్పుడు ఈ adabidda nidhi పథకాన్ని మహాశక్తి పథకంలో భాగంగా తీసుకురాబోతున్నారండి. ఈ adabidda nidhi పథకం ద్వారా నెలకు 1500 వేయాలా లేదా సంవత్సరానికి 18,000 వేయాలా అని ప్రభుత్వం అయితే ఆలోచిస్తోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుందండి మన ప్రభుత్వం. సంక్రాంతి తర్వాత జియో అయితే రిలీజ్ కాబోతోందండి. ఈ జియో రిలీజ్ అయిన తర్వాత సచివాలయంకి వెళ్ళి ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకున్నట్టయితే ప్రతి మహిళకు నెలకు 1500 లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఇక ఎవరెవరు అర్హులు అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరూ ఈ పథకానికి అర్హులండి. ఇక అంతేకాకుండా ఏ కులము ఏ మతం లేకోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలందరికీ ఈ పథకం అయితే వర్తింపజేయడం జరుగుతోందండి. ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మనకు ఆధార్ కార్డు ఉండాలండి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే ఒక ఫోన్ నంబర్ ఉండాలి, ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ ఉండాలి. ఇక బ్యాంకు పాస్బుక్, బ్యాంకు ఖాతా కూడా కలిగి ఉండాలి. ఈ బ్యాంకు బుక్కి, బ్యాంకు ఖాతాకి ఆధార్ను లింక్ చేసుకొని ఉండాలండి. దీన్నే ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మనకు డబ్బులు అయితే డైరెక్ట్గా మహిళల అకౌంట్లోకి అయితే పడతాయండి. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ మీకు లేనట్టయితే మీరు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోండి. మీకు ఒకవేళ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ రెండూ లేనట్టయితే పోస్ట్ ఆఫీస్లో అతి తక్కువ అమౌంట్తో మనకు ఈ అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఈ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుందండి. కాబట్టి మహిళలు ఎవరైతే ఈ అకౌంట్ లేకుండా ఉంటారో వాళ్ళు మాత్రమేనండి. అకౌంట్ ఉన్నట్లయితే మీకు అవసరం లేదు, ఆ అకౌంటే పనిచేస్తుంది. గతంలో అమ్మ ఒడి లేదా వైఎస్ఆర్ చేయూత పథకం కింద డబ్బులు తీసుకుంటున్న మహిళలకు ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుందండి. మీరు మళ్ళీ సపరేట్గా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక వైఎస్ఆర్సిపి ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ చేయూత కింద మనకు 18,750 రూపాయలు అయితే మహిళలకు అందజేసేవాళ్ళండి. అయితే ఈ డబ్బుల్ని 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మాత్రమే అందించేవాళ్ళు. ఇక కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ ఆడపడుచు నిధి కింద నెలకు 1500గా ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. దాన్నే ఇప్పుడు కార్యరూపం దాల్స్తున్నారండి. ఇదండి మనకు సంక్రాంతి కానుకలు తర్వాత adabidda nidhi పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సంక్రాంతి కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ సంక్రాంతి లోపుగా మనకు దీనిపైన అప్డేట్ అయితే రాబోతోంది. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.